జెండా పడేస్తున్నాడు.
మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం Sardar Vallabhbhai Patel గారు కట్టారు. Sardar Vallabhbhai Patel గారు నూట యాభై జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీలు చేపడుతున్నారు. ఆ, నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ప్రతి అసెంబ్లీలో ర్యాలీలు చేపట్టాలని జాతీయ నా- జాతీయ నాయకత్వం పిలుపునిచ్చారు. రాష్ట్ర పార్టీ కూడా అట్లాగే పిలుపునిచ్చింది. అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున భారీ ఎత్తులో ర్యాలీలు చేస్తున్నాం. Sardar Vallabhbhai Patel గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.